హాయ్ అండి, ఇవాళ చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా అందరూ చేసుకునే విధంగా చూపించబోతున్నానండి. ఎవరైనా సరే ఇలా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఇలా చేపల్ని ఇలా తీసుకొని వీటిల్ని శుభ్రం చేసుకోవాలండి. ఈ చేపల్ని ఎలా శుభ్రం చేసుకునే వాళ్ళ కోసంగా నేను ఈ శుభ్రం చేసేది కూడా చూపిస్తున్నాను. ఇలా ముందుగా తలకాయలు ఇలా కోసేసుకోవాలి. తర్వాత లోపలున్న ఆ వేస్టేజ్ మొత్తాన్ని ఇలా బయటికి లాగేయాలండి మొత్తం. తర్వాత ఇలా కోసుకొని ఆ సైడ్లు కూడా కొంచెం రెక్కలతో పాటు కొంచెం కండగా కూడా కొయ్యాలి. రెండు సైడ్లు ఇలా కోసుకోవాలి. తర్వాత ఈ చేపలకి పైన ఆ తోలు తీసేస్తే బాగుంటుందండి ఫ్రైకి. అది ఎలా తీయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత చూడండి, ఇలా నీట్గా చేసుకోవాలి. చూసారా, ఆ పైన అలా పట్టుకొని చేపని ఆ తోలు ఇలా లాగేస్తే తోలు మొత్తం ఇలా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇలా లాగేయాలి. ఈ సైడ్ కూడా అంతేనండి, పైన కొంచెం అలాగా తీసారంటే ఇలా పట్టుకొని మొత్తం ఇలా లాగేశారంటే తోలు మొత్తం ఇలా వచ్చేస్తుంది. చేప నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇలా చేసుకోండి చేపల ఫ్రైకి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా అన్ని చేపల్ని కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, మీకు ఆ తోలు తీయడం అనేది అర్థం కాకపోతే ఇంకొకసారి చూపిస్తాను నేను. ఇలా సైడ్లు తల తోక మొత్తం ఇలా కోసేసేయాలి. చూడండి, ఆ సైడ్లు కూడా ఇలా కోసేసుకోవాలి. ఇలా పైన కొంచెం ఇలా తీసి ఇలా పట్టుకొని లాగారంటే చేపకున్న తోలు మొత్తం నీట్గా ఇలా వచ్చేస్తుంది. ఈ సైడ్ కూడా అలాగే తీసేసుకోవాలి. చూడండి ఒకసారి ఇలా పట్టుకొని ఇలా లాగేశారంటే తోలు మొత్తం ఊడొచ్చేస్తుంది.
చూసారా, ఇలా అన్ని చేపల్ని మనం ఇలా రెడీ చేసుకోవాలి. చేపలన్నిటినీ ఇలా చేసుకున్నారంటే చాలా నీట్గా ఉంటాయండి. ఇలా పైన ఉన్న తోలు మొత్తం తీసుకోవడం వల్ల చేపలు చాలా నీట్గా ఉంటాయి. నేను ఎప్పుడు చేపలు ఫ్రై చేసినా ఇలాగే చేసుకుంటాను. ఇలా మొత్తం చేపలన్నీ నీట్గా రెడీ చేసుకోవాలి. ఇలా అన్నీ కోసేసిన తర్వాత లోపల ఉన్న పొట్ట లోపల ఉన్న వేస్టేజ్ మొత్తాన్ని కూడా ఇలా నీట్గా తీసేసుకోవాలండి. అన్ని చేపల్ని ఇలా శుభ్రం చేసుకొని నీళ్ళు పోసుకొని అవి శుభ్రం చేసుకోవాలి. చేపలు చేయడం అనేది చాలా లేట్ ప్రాసెస్ అండి, చాలా ఓపికగా చేసుకోవాలి. టేస్ట్ ఎంత బాగుంటాయో కొంచెం అవి పని కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇలా నీట్గా తీసుకున్నామంటే బాగుంటాయి చేపలు. ఇలా అన్ని చేపల్ని నీట్గా పొట్టలో ఉండేది మొత్తం తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీట్గా చేసుకున్న ఆ చేపలన్నిటినీ కొంచెం ఉప్పు వేసుకొని శుభ్రం చేసుకుంటే ఇంకా చేపలు తెల్లగా వస్తాయి, నీచు వాసన కూడా పోతుంది. ఇలా కొంచెం ఉప్పు వేసుకొని వాటిల్ని ఇలా మట్టి పాత్రలో వేసుకొని ఇలా బాగా వాటిల్ని రుద్దామంటే వాటిల్లో ఉన్న జోము ఏదన్నా ఉన్నా కూడా పోయి చేపలు అయితే చాలా నీట్గా ఉంటాయి. ఉప్పు వేసుకొని కడుక్కోవడం వల్ల. ఇలా ఉప్పు వేసి ఇలా కడిగేసుకోవాలి. ఈ చేపలు అనేవి ఒక నాలుగు సార్లు అయినా సరే కడుక్కోవాలండి. అలా కడుక్కుంటేనే నీచు వాసన లేకుండా బాగుంటాయి. మ్యాక్సిమం చేపలకి ఇలా మట్టి పాత్రలో కనుక తోమినట్లయితే చాలా నీట్గా వస్తాయి. మామూలు పాత్రలో కన్నా మట్టి పాత్రలో చేపలకి తోమడానికి చాలా ఈజీగా ఉంటుంది. చేపలను అయితే నాలుగైదు సార్లు నీట్గా ఇలా కడుక్కోండి. ఆ వాటరు కొంచెం తెల్లగా వచ్చేదాకా నాలుగైదు సార్లు ఇలా కడుక్కుంటే చూసారా, చేపలు అయితే చాలా ఫ్రెష్గా చాలా నీట్గా ఉంటాయి ఇలా చేసుకుంటే.
చేపలన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని మనం కొంచెం కట్ చేసుకోవాలండి. చూసారా, ఈ చేప ముక్కలకి ఇలా ఘాట్లు పెట్టుకున్నారంటే ఉప్పు కారం అనేవి ముక్కకి బాగా పడుతుంది. ఇలాగా టూ సైడ్స్ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అనేవి చేపలు బాగా పడతాయి కాబట్టి అన్ని చేప ముక్కలకి ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఫైనల్గా ఇవన్నీ మళ్ళీ ఈ మట్టి పాత్రలో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం ఇందులో పసుపు వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా మొత్తాన్ని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చేపల్ని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఉప్పు అనేది ఆ చేప ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని వేసుకొని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క చేప ముక్కని ఇలా వేసుకొని అవి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి చేపలు. ఇలా చేప ముక్కలను వేసేసి అవి ఊరికూరికే కదిలించకుండా ఒక పది నిమిషాల పాటు, సారీ అండి, ఒక ఐదు నిమిషాల పాటు అలాగా వదిలేసామంటే అవి ఒక పక్క వేగుతూ ఉంటాయి. చేపలు ఒక సైడ్ వేగే లోపల మనం అందులో కావాల్సిన ఫైనల్గా చేపలన్నీ వేగిన తర్వాత వేయాల్సిన పొడి కోసం కొంచెం ఎండుమిర్చి అలాగే కొంచెం ధనియాలు తీసుకొని ఇలాగా ఆయిల్ వేయకుండా ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇలా పౌడర్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం అల్లం అలాగే కొంచెం తెల్లగడ్డ వేసుకొని పొడి చేసుకోవాలి. చూసారా, ఒక సైడ్ అయితే చేప ముక్కలు ఫ్రై అయ్యాయి, మరో సైడు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి ఇలాగా తిప్పారంటే మరో పక్క కూడా బాగా ఫ్రై అవుతుంది చేప ముక్క. ఈ సైడ్ తిప్పిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసారంటే రెండు పక్కల ఈవెన్గా ఫ్రై అవుతాయి.
చూడండి, చేప ముక్కలు ఇలా ఫ్రై చేసుకొని చూడండి, నిజంగా చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతాయండి. ఇలాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన చేప ముక్కలను కూడా ఇలాగే వేసుకొని అవి కూడా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి పక్కన తీసేసుకొని ఆయిల్ మొత్తం ఒక గిన్నెలోకి వంచేయాలండి. ఆయిల్ మొత్తం వంచేసి ఇలా కొంచెం ఆయిల్ని మాత్రమే బాండీలో ఉంచుకొని ఇప్పుడు అవి బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ ధనియాలు, ఎండుమిర్చి, అల్లం, చిన్నులపాయ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా ఫైనల్గా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ధనియాల పొడిని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చేప ముక్కలన్నిటికీ పొడి పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా, చేపల ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. చేపల ఫ్రై అయితే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.